హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. శ్రావణ మాసం వచ్చేసింది. అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి కొత్తగా చేసుకునేవారైనా, ఆల్రెడీ ముందు నుంచి చేసుకుంటున్న వారైనా కూడా మనము ఈ పూజకి ఏ ఏ వస్తువులు కావాలి, ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఆ రోజు పూజలో ఉంటే ఏదైనా మిస్ అయితే టెన్షన్ పడతాము, సెంటిమెంట్గా కూడా ఫీల్ అవుతాము. సో అలాంటి వారు ఎలా లిస్ట్ అవుట్ చేసుకోవాలి, మర్చిపోకుండా ప్రశాంతంగా ఎలా పూజ చేసుకోవాలి, ఏ ఏ వస్తువులు కావాలి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఏ వస్తువు మిస్ కాకోకుండా సింపుల్గా అందరూకి అవైలబుల్గా ఉండేలాగా ఈజీగా చేసుకునే విధంగా సో ఐటమ్స్ ఏది మిస్ చేయకుండా అయితే లిస్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా ఎక్కడ స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని కన్ఫ్యూజన్ పడకుండా మీరు నాతో పాటు ప్రశాంతంగా చేసుకోవాలి, మీరు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. సో అలా చేయాలి అనుకున్న వాళ్ళైతే ఈ వీడియో చూసి మీరు కూడా లిస్ట్ చేసుకొని రెడీ చేసుకొని తెచ్చుకోండి పూజకి. ముందుగా శుభప్రదమైన కుంకుమ పసుపుతో అయితే స్టార్ట్ చేస్తున్నాను. కుంకుమ తగినంత తెచ్చుకోండి, అలాగే పసుపు ఎక్కువగా తెచ్చుకోండి. కలశానికి, గడపకి, అలాగే ముత్తైదులకు కూడా రాస్తాము కదా, సో అందుకోసము కొద్దిగా పసుపు ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకోండి. పూజలో అన్నిటికంటే ముఖ్యమైనది లక్ష్మీదేవి ఫోటో. అవును, చాలామంది ఇళ్ళల్లో అన్నీ మిక్సింగ్గా ఉంటాయి, బట్ పూజలో ఇలా సింగిల్గా అయినా చేసుకోవచ్చు. మిక్సింగ్లో ఆల్రెడీ ఉన్నా కూడా వాటికైనా అలంకరించుకోండి. చాలామందికి మీ బొమ్మలు కూర్చోపెట్టలేము అనుకుంటారు, సో కూర్చోపెట్టకపోయినా పర్లేదు, ఈ విధంగా ఉన్న ఫోటోకి లక్ష్మీదేవతకి పూజ చేసుకున్నా సరిపోతుంది. సో కొత్తగా కొనాలి ఫోటో అనుకున్న వాళ్ళైతే ఈ విధంగా గ్రీన్ శారీ ఉండి, అలాగే ఏనుగులు ఉండి, తమలంలో కూర్చొని ఈ విధంగా డబ్బులు వరమిస్తుంటుంది కదా లక్ష్మీదేవత. సో అలా ఉన్న ఫోటోని ఎంచుకోవడానికి చూడండి, చాలా శుభప్రదంగా అలంకాలే మనకి చూడగానే అమ్మ ఎంత అందంగా ఉంది అనే అంత బాగా ఉంటుంది ఈ ఫోటో. సో ఇలా ఫోటో అయితే సెలెక్ట్ చేసుకొని పెట్టుకోండి. ముత్తైదువులకి పువ్వులంటే మరింత ఇష్టం కదా, అయినా మల్లె పువ్వులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? మల్లె పువ్వులే కాదు, మీకు అవైలబుల్గా ఉన్న ఏ పూలైనా కానీ, చామంతి, రోజా, ఇప్పుడు ఏవైనా అవైలబుల్గా ఉంటాయి. సో ఆ పూలనైతే డైలీ చేసే పూజ కంటే కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకునేకి చూడండి. అలాగే 2 టెంకాయలు, కలశం మీదకి ఒకటి, అలాగే అమ్మ దగ్గర కొట్టడానికి ఒకటి, నెక్స్ట్ డే కదిలించడానికి ఇంకొకటి. సో టోటల్ 3గా పెట్టుకుని, నేను 2నే చూపిస్తున్నాను, బట్ టోటల్ 3గా అయితే తెచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీపపు కుందులు. కొద్దిగా మీరు అలంకరణగా ఎక్స్ట్రా ఎవరైనా పెద్దవిగా ఉన్నవి కానీ, మీరు మీ స్తోమకు తగ్గట్టు ఏవైనా కానీ, బట్ అన్నీ అయితే అరేంజ్ చేసుకొని ఒక చోటుగా అయితే ముందు రోజే పెట్టుకోండి. సో అప్పుడు ఏ టెన్షన్ ఉండదు. అలాగే దీపపు కుందులతో పాటు ఈ విధంగా మట్టివి కూడా తెచ్చుకోండి. ఎందుకంటే అమ్మ మన ఇంట్లో ఉండి మన ఇంట్లో మనము అమ్మని కదిలించే వరకు అయితే దీపం వెలుగుతూ ఉండాలి. సో మనం పెట్టే చిన్న దీపాలు అయితే సో కొద్దిసేపు వరకే ఉంటాయి. ఇలా మోకట్లో పెట్టి మనము పెడితే మనకి ఆ దీపం అనేది వెలుగుతూ ఉంటుంది, అమ్మ వెళ్ళే వరకు ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి తమలపాకులు. తమలపాకులు అయితే మినిమం అయితే ఒక అరకట్ట వరకు తెచ్చుకోండి. ఇది అనేది 5 మంది ముత్తైదుల వరకు పనికొస్తాయి కలశానికి అన్నిటికీ. అలాగే వక్కలు క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువే పెట్టుకోండి.
నెక్స్ట్ వచ్చేసి తాంబూలంలో ఇవ్వడానికి ఎండు ఖర్జూరము, అలాగే మనం కలశంలో కూడా ఒకటి వేస్తాము. సో ఎండు ఖర్జూరాలు కూడా ముందుగానే పెట్టుకోవాలి. తాంబూలంలో ఇవ్వడానికి పసుపు కొమ్ములు, అంటే మీరు పిలిచే ముత్తైదువులని బట్టి ఈ క్వాంటిటీ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవాలండి. సో నేను మినిమం క్వాంటిటీ చెప్తున్నాను, మీరు ఎక్కువ ముత్తైదువుని పిలిస్తే ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోవాలి. ముత్తైదువులకి తాంబూలంలో ఇవ్వడానికి కుంకుమ, పసుపు, అలాగే పసుపు దారము. నోము దారాలు ఇస్తే కొంతమంది కట్టుకోరు. సో పూజ చేసినవి అలా పడేయకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే పసుపు దారం ఇచ్చేయండి, సరిపోతుంది. కర్పూరం అండి, కర్పూరం బిళ్ళలు కానీ ఈ విధంగా గడ్డ కానీ తెచ్చుకోండి. సో కర్పూరం అయితే మిస్ చేయకోకుండా ఉంటే గడ్డ అయితే కాస్త ఎక్కువసేపు వెలుగుతుంది, అందుకే గడ్డ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ధూపాలు, అమ్మవారికి వచ్చేసి చాలా ప్రీతికరమైనవండి ధూపాలు. సో ఇది మాత్రం కంపల్సరీ వేసుకోండి. ధూప్ స్టిక్స్ మంచి వాసన, గంధం వాసన కానీ మల్లెపూల వాసన కానీ ఇలా ఉన్నవైతే ధూప్ స్టిక్స్ యూజ్ చేయడానికి చూడండి. ఇది చూడడానికి చిన్నదైనా కానీ పూజలో ఎంతో అవసరమైనది అగ్గిపెట్టె. ఫోటో అలంకరించుకోవడానికి గంధపు బిళ్ళలు, మన పసుపుతో పెడతారు కొంతమంది. సో పసుపుతో కాకోకుండా ఫస్ట్ గంధంతో పెట్టి ఆ తరువాత అయితే కుంకుమతో పెడితే అన్ని దేవతలకు ఇష్టం అండి. సో అలాగే చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వత్తులు. వత్తులు వచ్చేసి మనము కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి. దీపాలు అలాగే అఖండలం పెట్టుకుంటాం కదా, సో వాటికి కూడా ఉపయోగపడుతుంది. అందుకోసమే ఇలా పెద్దది చూసుకుంటాను. కలశము, మీ దగ్గర ఏ కలశం చెంబు ఉంటే ఆ కలశం చెంబు వాడుకోవచ్చు. బట్ కాకపోతే ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకోండి, హడావిడి లేకుండా ఈజీగా హ్యాపీగా చేసుకోవచ్చు. తోరణం కట్టుకోవడానికి మామిడాకులు, అలాగే కొంతమంది కలశంలోకి మామిడాకులు కూడా వాడతారు. సో అలా కూడా కొన్ని ఎక్స్ట్రానే తెచ్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి ముత్తైదువులకి అలాగే అమ్మ కలశం మీదకి పెట్టుకోవడానికి ఎర్రగా పచ్చగా ఉన్న గాజులు అయితే తెచ్చుకోవాలి. ముత్తైదువులకి ఇవ్వడానికి అయితే జాకెట్ పీసులు, మీరు చీర పెట్టుకోగలుగుంటే చీర పెట్టుకోండి. అలాగే అమ్మకి కలశం మీద పెట్టుకోవడానికైతే ఎర్రగా ఉన్న జాకెట్ ముక్క చూడండి, లేదు అంటే ఆకుపచ్చదైనా పర్లేదు. అలాగే మనము దీపం వెలిగించుకోవడానికి అలాగే ప్రసాదాలు చేసుకోవడానికి కూడా మనం ఈ విధంగా అయితే ఆవు నెయ్యి తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి బియ్యం, మనం తినే బియ్యమేనండి. కలశం పెడతాం కదా, సో కలశం కింద బియ్యం వేయాలి. అలాగే అమ్మవారి ఫోటో పెడతాము, సో అమ్మవారి ఫోటో పెట్టినప్పుడు కూడా కొన్ని బియ్యం వేయాలి. అలాగే అమ్మవారి ప్రతిమ అంటే మీరు బొమ్మ కూర్చోబెట్టారనుకోండి, అక్కడ కూడా మనం కొద్దిగా బియ్యం వేయాలి. సో ఎక్కువ క్వాంటిటీలో ఈ విధంగా బియ్యం అరేంజ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పూజా విధానానికి మీరు ఎలా చేయాలి ఏంటి అని తెలియాలి అనుకున్న వారైతే ఈ విధంగా వరలక్ష్మి వ్రతము బుక్ దొరుకుతుంది, అలా అయినా వాడుకోవచ్చు. లేదా నెట్లో మనకి PDF ఫామ్లో కూడా దొరుకుతుంది, అలా అయినా తీసి పూజ చేసుకోవచ్చు. అలాగే నాణ్యాలు మన దగ్గర వచ్చేసి మనము తాంబూలంలో పెట్టడానికి నాణ్యాలు, అలాగే కలశంలో వేయడానికి 1 రూపీ, తాంబూలంలో 1 రూపీ ఇవ్వడానికి కూడా నాణ్యాలు ఎక్కువగా పెట్టుకోవాలి.
మినిమం వచ్చేసి 3 లేక 5 రకాల ఫ్రూట్స్ అయితే పెట్టవచ్చండి. ఒక్కొక్క ఫ్రూట్ వచ్చేసి కనీసం రెండు రెండుగా ఉండేలాగా చూసుకున్నా సరిపోతుంది. ఎక్కువ ఎక్కువగా పెట్టవలసిన అవసరం కూడా లేదు. కాకపోతే తాంబూలంలో ఇవ్వాలి అనుకున్నప్పుడు ఏ ఫ్రూట్ అయినా కానీ కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకోండి. సో అప్పుడు అవి తాంబూలంలో పెట్టి ఇచ్చిన సరిపోతుంది. పూజ చేసేవారు కట్టుకోవాల్సింది నోము దారం. ఇది నోములు లాంటిదే కాబట్టి నోము దారం అనేది చాలా అవసరం. ఒకటి పూజ చేసేవారు, అలాగే ఒకటి అమ్మవారికి పెట్టాలి. చాలామంది అయితే ముత్తైదువులకి ఇస్తే వాళ్ళు కట్టుకోరు అని నోము దారాలు పూజలో పెట్టిన పడేయకూడదు కాబట్టి ఇవ్వరు. సో కాబట్టి మీరు మీ తగ్గట్టుగా పెట్టుకోండి. అలాగే ఇంకొక దారం 5 పోగులు వచ్చేసి కలశానికి కడతాం కదా కంకణం, సో వాటికి కూడా ముందుగానే అరేంజ్ చేసుకోండి. నోము దారం అయితే 9 పోగులుగా ఉండి అలాగే 9 ముళ్ళు ఉండేలాగా అయితే చూసుకోండి. మనం ఏదైనా ప్యాకెట్ కట్ చేసుకోవడానికి, పూలు కత్తిరించుకోవడానికి, సో ఇలా ఇబ్బంది పడుకోకుండా పక్కకు లేకుండా ఇంట్లో వారిని అది ఇవ్వండి ఇదండి అని అడగకోకుండా ఉండడానికి ఒక కత్తెర కూడా పెట్టుకోండి. అలాగే మనం పూజలు చేసుకునేటప్పుడు మనకి మధ్యలో పూజా విధానంలో మనకి అవసరమవుతాయి. సో వీటిని కూడా మీరు దగ్గర పెట్టుకొని వాడుకోవడానికి సో ముందుగానే పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే మనము ఈ లిస్టునంతా రెడీ చేసుకొని ముందు రోజే కావలసిన చోట దగ్గరలో పెట్టుకొనేసి ఏది మిస్ అవ్వకోకుండా చేసుకున్నాము అంటే ఖచ్చితంగా పూజ ప్రశాంతంగా జరుగుతుంది. అలాగే ఇంట్లో వారి మీద మీరు డిపెండ్ అవ్వాల్సిన అవసరం కూడా ఉండదండి. అది లేదు ఇది లేదు తేపోండి, అది ఇవ్వండి అది ఇవ్వండి అని. ఎందుకంటే మనము వరలక్ష్మి వ్రతం రోజు ఇంట్లో ప్రసాదాలు చేసుకోవాలి, అలాగే అమ్మ అలంకరణ చేసుకోవాలి, గడప పూజ చేసుకోవాలి. సో ఈ హడావిడిలో ఏది గుర్తుంటుందో ఏది గుర్తుండదో తెలియదు. కానీ పూజలో కూర్చున్నప్పుడు అబ్బా అది లేదు ఇది లేదు అని టెన్షన్ అవుతాము. అలానే పోనీలే అది లేదు అని చేసుకుంటే పోనీ మనం ప్రశాంతంగా ఉంటామా? ఉండము. అందుకోసమే మీరు ఈ వీడియో క్లియర్గా చూసుకొని వీడియో లిస్ట్ రాసుకొని అలాగే మీరు కూడా ప్రశాంతంగా పూజ చేసుకోండి. ఏమండోయ్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching.